కుక్క ఉందండి పడుకోవాలి, అది ఏం చేస్తుంది? అలా పెరిగెత్తి ఏ ఇసుకలోనో ఇలా ఇలా కాళ్ళతో దువ్వి పడుకుంటుంది. దానికి ఏం బెడ్రూమ్ కావాలా, డబల్ కాట్ కావాలా, ఆల్ అవుట్ పెట్టాలా, ఫ్యాన్ వెయ్యాలా, ఏసీ వెయ్యాలా, లేకపోతే ఎక్కడో ఏదో దుర్వాసన వస్తోందండి నిద్ర పట్టట్లేదు అంటుందా, దానికి ఏం కావాలి? అక్కడ ఎవడో రాయెట్టి కొట్టాడు అనుకోండి, లేచి కుయ్యోమని ఇంకో చోటుకు పోయి పడుకుంటాడు. ఇప్పుడు నేను పడుకోవడానికి కుక్క పడుకోవడానికి అంత తేడా ఉంటే కుక్కకున్న తృప్తి నాకు ఉంటుందా? ఒక్కనాటికి ఉండదు. దానికి ఆకలేసింది అనుకోండి, తొండ దొరికితే తినేస్తుంది. ఆఖరికి కేక్ ఉందనుకోండి, ఇలా తీసి పడేసింది కూడా పట్టుకుపోతుంది. కానీ నేను తినాలంటే 1.25 లక్ష నియమాలు. కాబట్టి మరి అవన్నీ ఉండాలి అంటే నాకు దుఃఖమా కాదా? మనుష్యుడికి దుఃఖం, కుక్క ఎప్పటికీ దుఃఖం నుంచి అతీతం కాలేదు. ఏదో చిన్న దుఃఖం ఉంటుంది, ఆ అన్నం దొరకనప్పుడు ఏడుస్తుంది. కానీ నేను ఏమీ దొరకకపోయినా చిదానంద రూప శివోహం శివోహం అని ఉండగలిగిన స్థితికి ఎదగగలను. ఎదిగారు మహాపురుషులు, అందుకు వాళ్ళ జీవితాలు వచ్చాయి. భగవాన్ రమణులకు సర్కోమా వచ్చి నెత్తురు ధారల కింద కారిపోతుంటే ఆయన సాక్షిగా చూశారు. ఎంత సాక్షిత్వాన్ని పొందారంటే మహానుభావుడు, దానికి ఆపరేషన్ చేస్తా ఉన్నారు డాక్టర్లు. అన్నారు, అయ్యా మీకు ఎనస్థీషియా ఇస్తా ఉన్నారు. అంటే ఏమిటి అన్నారు ఆయన. అంటే మీకు మత్తెక్కుతుంది తెలియదు మేము కోసినట్టు అన్నారు. ఎందుకు అది ఇవ్వడం అన్నారు. అది ఇవ్వకుండా కోసేస్తే మీకు బాధ అన్నారు. ఎవరికి బాధ? దీనికి బాధ. నాకేం బాధ కాదే, నేను సమస్త బాధలకు అతీతం, నేను దీని బాధకి సాక్షి, కోసుకోండి, ఇది చూస్తూ ఉంటుంది అన్నారు. వాళ్ళు తెల్లబోయి మాకు చూడ్డాలు అవి అలవాట్లేవండి బాబు, మేము మాత్రం మత్తుమంది ఇచ్చి కోస్తాం, ఇచ్చుకోండి అన్నారు. ఇచ్చారు, కోసేశారు, తీసుకెళ్లి పడుకోబెట్టారు. మంచి చలికాలం, అయ్యో చలేస్తే రాత్రి పోటు వస్తుందని కొంతమంది అంతేవాసులు ఆయన మంచం కింద హీటర్ పెట్టారు. తెల్లవారి నిద్రలేచేటప్పటికి ఒళ్ళంతా బద్దలైపోయి నెత్తురు చిమ్మింది పైకి. డాక్టర్లు వచ్చి చూసన్నారు, అయ్యయ్యో సర్కోమాకి శస్త్రచికిత్స చేసి మందులు ఇచ్చినప్పుడు హీటర్ పెట్టకూడదు, చల్లగా ఉండాలి, ఎవరు పెట్టారన్నారు. అంతేవాసులు పరిగెత్తుకొచ్చన్నారు, అయ్యయ్యో మాకు తెలియదండి చల్లగా ఉందని హీటర్ పెట్టామని. హే భగవన్ చెప్పచ్చు కదా, రాత్రి అయ్యో తట్టుకోలేకపోతున్నాను, ఇంత బద్దలైపోతోంది శరీరం, నెత్తుటి చుక్కలు పైకి వస్తున్నాయి, తీసేయండి ఇదని చెప్పచ్చుగా, ఎందుకు చెప్పలేదన్నారు. ఆయన అన్నారు నవ్వి, కోస్తే పోతుందని వాళ్ళు అన్నారు, చల్లగా ఉంది వేడిగా ఉంటే బాగుంటుందని మీరన్నారు, రెండూ బాగులేదని ఇదంటోంది, మూడింటినీ చూస్తూ నేనున్నాను. అది సాక్షిత్వం. అది ఇలా ఉపన్యాసాలు చెప్తే రాదు, సాధన చేత ఈశ్వర కృప చేత వస్తుంది కాదు. అలా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, సుఖదుఖాతీత స్థితికి చేరిపోయి మోక్షాన్ని పొందారు. అదిగో దానికి ఆలంబనం ఎక్కడిది అంటే ధర్మమే. అందుకే సమస్త వాంగ్మయము యొక్క సారాంశం ఇది అంటే ధర్మమే.